అంటే అమ్మ రాది.
అమ్మా అమ్మా
అమ్మా,
ఏ- ఏమైందమ్మా?
కాలేజ్ నుండి వస్తుంటే దారిలో చాలా మంది అబ్బాయిలు
ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తున్నారు, చాలా చీప్ గా మాట్లాడుతున్నారమ్మా.
ఈరోజు మిస్బిహేవ్ చేశారు. రా అమ్మా, నువ్వు వాళ్ళతో మాట్లాడు.
రావాలా? వచ్చి ఏం చేయను? ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడితే మీ నాన్న ఇలా ఉన్నాడు, మీ నాన్న అలా ఉన్నాడు అంటూ నన్ను కూడా ఏదో ఒకటి అంటారు. వద్దమ్మా, నా మాట విను. ఈ చదువులు అవన్నీ మనకొద్దు, మానేయమ్మా.
చదువు మానేస్తే
వాళ్ళు సైలెంట్ అయిపోతారా?
అవ్వరమ్మా, కానీ మనకి బాధలుండవు. ఆ, పెళ్లి కావాల్సిన దానివి, ఇప్పుడు ఈ గొడవలు అవన్నీ వద్దు తల్లి. ఉం? నా మాట విని ఇక్కడే ఉండు, నేను చూసుకుంటాను. నీకు నాలుగు అక్షింతలు వేయగానే నీకు పెళ్లి చేసి పంపించి నా బాధ్యత తీరిపోతుంది.
అమ్మ చెప్పింది నిజమే. ఒక మిడిల్ క్లాస్ తల్లి అంతకన్నా ఎలా ఆలోచిస్తుంది? చదువు మానేయాల్సి వస్తుందని ఆ కుర్రాళ్ళ గురించి అమ్మతోటి ఇంకెప్పుడూ మాట్లాడలేదు. నాన్న, ఆడపిల్ల అన్ని విషయాలు అమ్మకే చెప్తుంది, కానీ ఇలాంటి విషయాలు మాత్రం నాన్నకే చెప్తుంది. నాన్నంటే భద్రత, నాన్నంటే భరోసా, నాన్నంటే ఆడపిల్లలకి అండ నాన్న. ఆ కుర్రాళ్ళ అలా ఏడిపించినప్పుడు ఇక్కడే ఉన్నాను, మా నాన్న తీసుకొస్తా అంటే మళ్ళీ ఒక్కడు ఒక్కడే నా నోరిప్పేవాడా, నా వైపు చూసేవాడా? కానీ నువ్వు అప్పుడు లేవు నాన్న, నీ అండ నాకు లేదు నాన్న. నువ్వు అప్పుడు ఉండుంటే చాలా బాగుండేది. నా అయ్యో నాన్న, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నువ్వేం చేస్తావులే, ఇప్పుడు ఇలా అయ్యొద్దని తెలిస్తే నువ్వు అప్పుడు అలా చేసేవాడివా? నీళ్ళు తాగు.
చదువు అయిపోయింది, మంచి జాబ్ సంపాదించా. అమ్మ నాకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. పెళ్లి అనగానే కొత్త జీవితం, నా భర్త, అత్తమామలు ఇవేమి గుర్తుకు రాలేదు. అమ్మ కూడా గుర్తుకు రాలేదు. నువ్వు నువ్వు ఒక్కడవే గుర్తుకొచ్చావు నాన్న. నీకు ఇలా అయినప్పటి నుంచి నీతో ఎక్కువ కాలం గడిపింది నేనే. తెలియకుండానే నీకు అమ్మనైపోయాను నాన్న. పెళ్ళి అనగానే నా బిడ్డను విడిచి వెళ్ళాలా అని భయమేసింది నాన్న. నాన్న, నువ్వేమనుకున్నా సరే ఈరోజు నీతో ఒక విషయం చెప్తాను. నువ్వు కూడా నాలాగే మేమేమైపోతామో అని ఆలోచించుంటే అమ్మ, నేను, నువ్వు సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ నువ్వు తాగుడే తాగుడే నీ సంతోషం అనుకున్నావు. యాక్సిడెంట్ కి గురయ్యావు, మూలన పడ్డావు. మూలన పడింది నువ్వు ఒక్కడివే కాదు నాన్న, నీతో పాటు మా జీవితాలు, మా కుటుంబం అంతా మూలన పడిపోయింది నాన్న. ఇవన్నీ ఇప్పుడు నీతో ఎందుకు చెప్తున్నానో తెలుసా నాన్న? నీలాగే పిల్లల భవిష్యత్తు గురించి పట్టించుకోకుండా తాగుడే లోకమని ఎంతో మంది బ్రతుకుతున్న తండ్రులు ఈ సమాజంలో ఉన్నారు. వారికి కనువిప్పు కలుగుతుందేమో, మారుతారేమో అనే చిన్న ఆశ, తాపత్రయం అంతే. నాన్న, నువ్వు ఎక్కడున్నా ఎలా ఉన్నా I love you నాన్న. I love you so much, I love you so much నాన్న.